చాలా రోజుల క్రితం ఆన్లైన్లో నేను ఒక క్రైస్తవ ఆర్టికల్ చదివాను. అందులో ఉన్న సంగతి ఇప్పుడు మీతో పంచుకుంటాను. ఒక నెల క్రితం మా అత్తగారింటికి వేసవి సెలవులకు వెళ్ళాం. ఒకరోజు ఆ ఇంట్లో ఉన్న స్టడీ రూమ్కి వెళ్ళాను. ఆ స్టడీ రూమ్లో ఒక అల్మరా ఉంది. ఆ అల్మరా పై అరలో చాలా పాత పుస్తకాలు ఉన్నాయి. ఆ పుస్తకాలు ఏంటో చూద్దామని ఒక్కొక్కటి తెరిచి చదువుతున్నాను. ఆ పుస్తకాలు చాలా పద్ధతిగా అమర్చి ఉన్నాయి. అందులో కొన్ని పాత నవలలతో పాటు చాలా బైబిళ్ళు కూడా ఉన్నాయి. నా భార్య చిన్నప్పటివి, కాలేజీ టైంలో కొన్నవి, ఆమె బాప్తీసం తీసుకున్నప్పటి బైబిళ్ళు, ఇలా అన్నీ కలిపి సుమారుగా ఒక 20 బైబిళ్ళు ఉండవచ్చు. అందులో చాలా రకాల ఇంగ్లీష్ వెర్షన్స్ బైబిళ్ళు కూడా ఉన్నాయి. ఆ బైబిల్ చూసి నాకు ఇలా అనిపించింది, రకరకాల బైబిళ్ళు ఉన్నాయి. ఆ బైబిల్లో ఉన్న వాక్యము ఎంతవరకు ఆ ఇంట్లో ఉన్నవారి హృదయాలలో ఉంది? నిజమే కదా. ఎన్ని బైబిళ్ళు ఉన్నాయి అన్నది ముఖ్యం కాదు. దేవుని వాక్యము ఎంత మన హృదయంలో ఉన్నది, ఆ వాక్యము మన మీద ఎంతవరకు ప్రభావం చూపింది, ఆ వాక్యము ద్వారా మన జీవితాలు దేవునికి ఇష్టముగా ఎంతవరకు మారాయి అన్నది ముఖ్యము. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. అందులో విశ్వాసులకు బైబిల్ యాప్ ఉంటుంది. ఇంట్లో బైబిళ్ళు, సంఘములో వాక్యము, సువార్త సభలు, ఇంకా ఎన్నో రకాల కూడికలు, వీటన్నిటి ద్వారా దేవుని వాక్యము ఈ కాలంలో చాలా అందుబాటులో ఉంది. కానీ మనము ఎంతవరకు ఆ వాక్యములో సమయము గడుపుతున్నాము? ఎంతవరకు మన జీవితాలను మార్చుకుంటున్నాము? దహించు శక్తి దేవుని వాక్యానికి ఉంది. దేవుడు తన వాక్యాన్ని ఎవరి హృదయంలో పెడతాడో వారి అంతరంగంలో మంట కలుగుతుంది. ఇది శుద్ధిపరచుటకు ఎంతగానో ఉపయోగపడుతుంది. యిర్మీయాకు దేవుని వాక్యము ఎంత శక్తిగలదో బాగా తెలుసు. యిర్మీయాతో దేవుడు ఇలా అన్నాడు, నా మాట అగ్ని వంటిది కాదా? దేవుని వాక్యము అగ్నిని పోలి ఉంది. నిర్గమకాండములో మోషేకు ఇలాంటి అనుభవం ఒకటి ఎదురుపడింది. మోషే తన మామగారి గొర్రెల మందను కాస్తున్నాడు. అది హోరేబు అను దేవుని పర్వతము. ఒక పొద మధ్యన అగ్నిజ్వాలలలో యెహోవా దూతగా యేసుక్రీస్తు మోషేకు ప్రత్యక్షమయ్యాడు.
అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచున్నది, గాని పొద కాలిపోలేదు. నిర్గమకాండంలో 3వ అధ్యాయం 1 నుంచి 5 వచనాలలో ఈ సంగతి చెప్పబడింది. దేవుని ప్రత్యక్షత, దేవుని వాక్యము రెండూ వేరువేరు కాదు, రెండూ ఒకలాంటివే. వీటిలో దహించు శక్తిని మనము చూస్తాం. ఇందువలనే దేవుడు దహించు అగ్ని అని, ఆయన మాట అగ్ని వంటిది అని బైబిల్లో చూపబడింది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 29వ లేఖనంలోను, ఇర్మియా గ్రంథం 23 అధ్యాయం 29వ వచనంలోను ఈ సత్యము చెప్పబడింది. మోసే చూసిన దృశ్యంలో పొద మండుచున్నది కానీ పొద కాలిపోలేదు. అలాగే యేసుక్రీస్తు లేఖనాలను మాట్లాడుతుంటే విన్నవారందరూ ఒకరితో ఒకరు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచుచుండగా మన హృదయము మనలో మండుచుండలేదా అని చెప్పుకున్నారు. లూకా 24వ అధ్యాయం 32వ వచనంలో ఈ సంగతి వ్రాయబడి ఉంది. అగ్ని శుద్ధి చేయగలదు. అగ్ని నులివెచ్చని స్థితిని, చల్లని స్థితిని తీసివేసి విశ్వాసికి వెచ్చని స్థితిని ఇవ్వగలదు. ఏ విశ్వాసి హృదయంలో దేవుని వాక్యమునకు స్థానం ఉంటుందో వారిలో శుద్ధ హృదయం ఉంటుంది. ఎవరైతే బైబిల్ వాక్యమునకు ప్రాముఖ్యతనిచ్చి హృదయములో భద్రం చేసుకుంటారో వారు చల్లగానైనను నులివెచ్చగానైనను ఉండక ఉజ్జీవముగా ఉంటారు. ఎందుకంటే దేవుని మాట వారి హృదయములో అగ్నివలే మండుచున్నది. వారు మండుచున్న దీపంలా అవుతారు. బల్బు కనిపెట్టిన థామస్ అల్వా ఎడిసన్ అనే శాస్త్రవేత్త ఇలా అన్నాడు, బైబిల్ నన్ను వెలిగించింది, నేను ప్రపంచాన్ని వెలిగించాను. బైబిల్ నందు చెప్పబడిన అగ్ని తరచుగా శుద్ధీకరణ, దేవుని తీర్పు, దేవుని ఉనికిని సూచిస్తుంది. ఇర్మియా సందర్భంలోనైతే దేవుని వాక్యం అబద్ధాన్ని, పాపాన్ని కాల్చివేసి శుద్ధి చేసే శక్తిని సూచిస్తుంది. ఇర్మియా గ్రంథం 5వ అధ్యాయం 14వ వచనంలో ఇలా చెప్పబడింది, కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు ఈ మాట పలికినందున ఇదిగో నేను నీ నోట నా మాటలను అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను చేసెదను, అది వారిని దహించి వేయును. ఈ వీడియో యొక్క సందేశం ఏమిటంటే, దేవుని సందేశం అగ్ని లాంటిది. దేవుని ఆజ్ఞ రాయి వంటి వ్యక్తులను పగలగొట్టే సుత్తు లాంటిది.